శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక సుఖాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం, ఉత్తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి అందించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో చతుర్దశోధ్యాయం గుణత్రయ విభాగ యోగం. శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. శ్రీ భగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. దేనినైతే తెలుసుకొని మునులందరూ ఈ సంసార బంధం నుండి విముక్తి పొంది అత్యంత ఉత్తమమైన మోక్షసిద్ధిని పొందారో అలాంటి శ్రేష్టమైనది, జ్ఞానాలన్నింటిలోనూ ఉత్తమమైనది అయిన జ్ఞానాన్ని మరలా నేను నీకు చెబుతున్నాను అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గేపి నోపజాయంతే ప్రళయే న వ్యధంతి చ. అలాంటి జ్ఞానాన్ని ఆశ్రయించిన జనులు నాలో ఐక్యం పొందిన వారై నా స్వరూపాన్ని పొంది సృష్టి కాలంలో జన్మించరు, ప్రళయకాలంలో నశించరు. అనగా జనన మరణాలు లేని వారై పునర్జన్మ లేకుండా మోక్షాన్ని పొందుతారు అని పలికెను. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. ఓ అర్జున, గొప్పదైన మూల ప్రకృతి నా యొక్క ఉత్పత్తి క్షేత్రం. దానిలో నేను చైతన్య రూపమైన బీజంగా ఉన్నాను. దానివల్ల సమస్త ప్రాణికోటి ఉత్పత్తి జరుగుతోంది. సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. ఓ అర్జున, దేవ, మానవ, పశు, పక్షి మొదలైన సకల జీవ సముదాయంలో పుడుతున్న శరీరాలన్నింటికీ మూల ప్రకృతే తల్లి. పరమేశ్వరుడునైన నేనే తండ్రిని.
సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. గొప్ప శక్తివంతుడవైన ఓ అర్జున, మూల ప్రకృతి సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు కలిగి ఉంటుంది. ఈ మూడు గుణాలు నాశనరహితమైన ఆత్మను కూడా శరీరాన్నందు బంధిస్తున్నాయి. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. పాపరహితుడవైన ఓ అర్జున, సత్వ రజ స్తమో గుణాలలో సత్వగుణం పవిత్రమైనది అగుట వలన ప్రకాశమును కలుగచేయనది అయినా కూడా సుఖమునందు జ్ఞానమునందు ఆసక్తి వలన సత్వగుణం కూడా ఆత్మను బంధిస్తోంది. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. ఓ అర్జున, రజోగుణం దృశ్య విషయాల పట్ల ఆసక్తిని కోరికను కలగచేస్తుంది. అందువలన రజోగుణం ఐహిక సుఖాల పట్ల ఆసక్తితో వాటి కోసం అనేక కర్మలను చేయించి ఆత్మను శరీరం నందు బంధిస్తోంది. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. ఓ అర్జున, తమోగుణం అజ్ఞానం వల్ల పుడుతుంది. ఇది సకల ప్రాణులకు భ్రమని మోహాన్ని కలిగిస్తుంది. అజాగ్రత్త, మరుపు, సోమరితనం, నిద్ర మొదలైన వాటితో జీవుణ్ణి బాగా బంధిస్తోంది. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యుతు తమః ప్రమాదే సంజయత్యుత. ఓ అర్జున, ఎంత ఆశ్చర్యకరమైన విషయం! సత్వగుణం మానవుడిని సుఖమునందు బంధిస్తోంది, రజోగుణం కర్మయందు బంధిస్తోంది, తమోగుణం జ్ఞానాన్ని వివేకాన్ని కప్పి ప్రమాదాలను కలిగిస్తోంది అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పలికెను.
ఈ అధ్యాయంలోని తదుపరి శ్లోకాలను తర్వాత వచ్చే వీడియోలలో ఆస్వాదించండి. ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తదుపరి వచ్చే వీడియోలను మీరు నోటిఫికేషన్గా పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు. స్వర నీరాజనం డాక్టర్ కేటీ పద్మజ.